అనంతపురంలో ఎన్టీఆర్ devara ఫీవర్ మొదలైపోయింది. గత 6 ఏళ్ల నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మూవీ. సోలో హీరోగా చాలా గ్యాప్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో ప్రీమియర్ షోలు దద్దరిల్లాయి అని ఫ్యాన్స్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఎన్టీఆర్ చెప్పినట్లే విధంగా సినిమా ఉందని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఇక devara సినిమా అనంతపురం నుంచి మా ప్రతినిధి యోగానంద్ మరింత సమాచారం అందిస్తారు.
గత 6 ఏళ్లుగా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా ఎదురుచూస్తున్న devara సినిమా ఎట్టకేలకు సినిమా థియేటర్లో పడడంతో బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ కూడా ఫ్యాన్స్ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ చెప్పినట్టు కాదాలు ఎగరేసుకునే విధంగా ఉందంటూ సినిమా కూడా ఫ్యాన్స్ బయటకు వచ్చి ఇప్పుడే 1 గంట షో ప్రీమియర్ షో నుంచి బయటకు వస్తున్న ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఆనందంగా బయటకు వస్తూ కూడా సినిమా భారీ హిట్ అయిందంటూ కూడా తమ సంబరాలు కూడా చేసుకున్న పరిస్థితి. గత సినిమా కొరటాల శివ ఆచార్య ఫ్లాప్ అవ్వడంతో ఈ సినిమా ఎలా ఉంటుంది అని ఉత్కంఠగా ఉన్నప్పటికీ దాన్ని మా కొరత తీర్చాడు మాకు ఎన్టీఆర్ అంటూ కూడా ఎన్టీఆర్ యాక్టింగ్ వల్ల దాదాపు RRR రికార్డు కూడా బదలగొట్టే అవకాశం ఉందంటూ కూడా ఫ్యాన్స్ తమ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఎత్తున పోలీసు బలగాలు కూడా థియేటర్ రక్షణగా ఉన్న పరిస్థితి నెలకొంది. థియేటర్లో కూడా మాస్ జాతర మొదలైందంటూ కూడా ఇప్పటికే ట్విట్టర్ రివ్యూలు వస్తున్నప్పటికీ దానికి మించి ఇప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా తమ మీడియా ముందు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ నిజంగా కాదా ఎగరేసుకునే విధంగా సినిమా ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా తెలుగు రాష్ట్రాల్లో devara జాతర, devara ఫీవర్, ఎన్టీఆర్ ఫీవర్ మొదలైపోయింది. భారీ కటౌట్లు భారీగా థియేటర్లను అలంకరించి పెద్ద ఎత్తున ముస్తాబు చేశారు. దానికి సంబంధించిన సినిమాలు కూడా అదే విధంగా ఉండటంతో ఆ సినిమాలు ఏ విధంగా ఎన్టీఆర్ అంటాడో అదే విధంగా కూడా ఫ్యాన్స్ అంతా కూడా థియేటర్స్కి వచ్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అంత ఇప్పుడు బయటకు వస్తున్నారు. సినిమా ఎలా ఉందో కనుక్కునే ప్రయత్నం చేద్దాం మనము. ఆ సినిమా ఎలా ఉంది? మీ ఎన్టీఆర్ ఫ్యాన్స్గా మీకు 6 ఏళ్ల తర్వాత ఎలా ఉంది?
చాలా బాగుంది, భారీగా ఉంది, చాలా బాగుంది. మొట్టమొదటిసారి 6 సంవత్సరాలు అయింది సింగిల్ గా తీసి, 6 సంవత్సరాల చరిత్ర ఈరోజు మళ్ళీ కొనసాగుతుంది.
మీకు ఫ్యాన్స్ కంటే ఓకేనా? సినిమా చాలా బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండం, సూపర్ డూపర్ హిట్.
జై NTR, super super movie, happy happy, ఆనందంగా ఉంది, హ్యాపీ
మీ అంతా హ్యాపీనా? 6 ఏళ్ల తర్వాత చాలా ఆనందంగా ఉంది మీకు.
6 సంవత్సరాల తర్వాత
హ్యాపీ.
గత సినిమా కొరటాల శివ సినిమా ఆచార్య ఫ్లాప్ అయింది. ఈ సినిమా ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది ఎక్సలెంట్ ఉంది, బ్లాక్ బస్టర్.
వందింతలు కొరటాల శివ ఆచార్య కింద వందింతలు పెట్టినాడు దీంట్లో.
అంత బాగుంది,
100% terrific acting, NTR acting terrific, నంబర్ 1.
అంత బాగుంది. మీకు నచ్చింది అంతగాను? ఎలా అనిపిస్తుంది మీకు?
Excellent sir, energetic, full super super energetic.
బాగుందా? first half కానీ సెకండ్ హాఫ్ కానీ మ్యూజిక్ కానీ Anirudh music ఎలా ఉంది? అనిరుద్ మ్యూజిక్ అంత బాగుంది అంటున్నారు.
సూపర్,
దించేసాడు అసలు, మామూలుగా లేదు అసలు, దోలు తీర్చేస్తాడు, ఎక్కడ తగ్గేది లేదు.
ఎక్కడ తగ్గేది లేదు, గత సినిమా ఆచార్య ఫ్లాప్ అయింది కొరటాల శివ, ఈ సినిమాతో
దానికి 100 రెట్లు.
ఎలా అనిపిస్తుంది?
రాజమౌళి శ్రీ బద్దలు కొట్టేశాడు భయ్యా, బద్దలు కొట్టేశాడు, ట్రిపుల్ ఆర్కి మించింది.
ట్రిపుల్ ఆర్ కన్నా బాగుందా? ట్రిపుల్ ఆర్ కన్నా బాగుందా?
జై ఎన్టీఆర్!
మరొక ఫ్యాన్స్ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది సినిమా మీకు? ఎలా అనిపిస్తుంది సినిమా మీకు?
సినిమా బాగుంది. ఆచార్య చిరంజీవి వల్ల ఫ్లాప్ అయింది, devara ఎన్టీఆర్ వల్ల హిట్ అయింది.
అంతే ఇంకా ట్రిపుల్ ఆర్ కన్నా బాగుందా?
అంతే, ట్రిపుల్ ఆర్ కన్నా బాగుంది.
బాగుంది.
Terrific action.
చూస్తున్నాం త్రిబుల్ ఆర్ కన్నా చాలా హిట్ కొట్టింది అంటున్నారు, నిజమేనా? బాగుంది సినిమా.
ఇటువంటి 100% RRR కన్నా దానమ్మ మొగుల్లాగా ఉంది ఈ సినిమా. 100 డేస్ పక్కా, 1000 కోట్లు పక్కా.
చూస్తున్నాం దాదాపుగా త్రిబుల్ ఆర్ సినిమా కోసం ఎంతో కొంత త్రిబుల్ ఆర్ కన్నా బాగుంది. దాదాపు
ఎన్టీఆర్ యాక్టింగ్ వేరే లెవెల్ బ్రో.
ఎన్టీఆర్ యాక్టింగ్ తోనే సినిమా భారీ హిట్ అయింది. 6 ఏళ్ల తర్వాత తమ హీరో వస్తుండడంతో కూడా ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఆ ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక డబుల్ ట్రీట్ బొనాంజాలా కనిపిస్తుంది. ఇక devara పార్ట్ 2 కూడా ఇదే విధంగా ఉంటుందంటూ కూడా
Devara పార్ట్ 2 ఊహలు కందదు,
ఊచకోతలు క్రియేట్.
1000 కోట్లు పక్కా, 1000 కోట్లు పక్కా, 1000 కోట్లు పక్కా. భారీగా ఉంది. బాహుబలి దాటుతుంది నా ఖచ్చితంగా, కన్ఫర్మ్. బాహుబలి
బాహుబలిని మించిన ట్విస్ట్, బాహుబలిని మించిన ట్విస్ట్ ఉంది భయ్యా.
చెప్తున్నా, సముద్రం అలలు ఎట్లా ఎగిసిపడతాయో రక్తము కళ్ళలో ఎగిసిపడుతుంది.
అంత బాగుంది.
బాహుబలి ఏ విధంగా చూసినామో అంతకు మించి పోతున్నా.
మళ్ళీ
భారీ ఎత్తునంతా కూడా తమ తమ అభిమానాన్ని కూడా చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఫ్యాన్స్ సినిమా కూడా భారీ ఎత్తున కూడా సినిమా ఉండబోతుందంటూ కూడా దాదాపుగా 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న సినిమా కావడంతో ఫ్యాన్స్ అంతా కూడా ఎలా ఉంటుంది, ఆచార్య సినిమా కొరటాల శివ గత సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ఈ సినిమా భారీ హిట్ గా నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి. దాదాపు RRR రికార్డు కూడా బదలు కొడుతుందంటూ కూడా తమ ఫ్యాన్స్ అంతా కూడా మొదటి షో 6 ఏళ్ల తర్వాత సినిమా ముందుకు రావడం, సోలో హీరోగా రావడంతో మా సినిమా హిట్ అయింది ఎన్టీఆర్ అంతా కథలు ఎగరేసుకునే ఫ్యాన్స్ అంతా కూడా వాళ్ళంతా కూడా ఇప్పుడు కథ చూస్తున్నాం.
ఎన్టీఆర్ అన్న మళ్ళా కాలర్ ఎగిరేసుకునేట్లే చేసినాడు.
కథ ఎగరేసుకునే వీరంతా కూడా వీరంతా కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కథ ఎగరేస్తున్నాడు, మాట నిలబెట్టుకున్నా అంటూ కూడా వారంతా ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి.
ఎన్టీఆర్ అన్న మళ్ళా కాలర్ ఎగిరేసినట్లే చేసినాడు.
చూసినా కూడా తెలుగు రాష్ట్రాల్లో జై ఎన్టీఆర్ devara ఫీవరే కనిపిస్తూ ఉంది. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి అనంతపురం జిల్లాలో 10 చోట్ల నగరంలో 10 థియేటర్లో కూడా సినిమా భారీ ఎత్తున విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. అందుకు తగ్గట్టు రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా నందమూరి ఫ్యాన్ బేస్ ఎక్కువ, నందమూరి కుటుంబానికే కాదు ఎన్టీఆర్ కానీ బాలకృష్ణ కానీ ఫ్యాన్ బేస్ ఎక్కువ. అందుకు తగ్గట్టుగానే సినిమా కూడా ఉండటంతో ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మా హీరోకు తగ్గట్టు సినిమా పడిందంటూ కూడా బొమ్మ బ్లాక్ బస్టర్ అయిందంటూ కూడా ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి. దాదాపు అనంతపురంలో దేవరాజ్ జాతర, అనంతపురంలోని గౌరీ థియేటర్ నుంచి కెమెరా పర్సన్ ప్రసాద్తో యోగానంద్, బిగ్ టీవీ.